నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కేసీఆర్ అవమానించాడు, చంద్రబాబు గౌరవించాడు, ఏపీలో గద్దర్ విగ్రహం అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. సో ఇక చూసుకుంటే గద్దర్ ప్రజా గాయకుడు గద్దర్ అని కూడా పిలుస్తారు ఆయన్ని. సో ఆయన పాటకి ఆయన మాటకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అనేది మనం లెక్కబెట్టి చెప్పలేం, కోట్లలో ఉంటారు. కేవలం సామాన్య ప్రజలే కాదు, ప్రముఖులు అంటే అటు సినీ ఇండస్ట్రీలో వాళ్ళు, బిజినెస్లో ఉండేవాళ్ళు కొందరు ఉన్నారు ఆయన ఫ్యాన్స్, అలాగే పొలిటీషియన్స్ కూడా చాలామంది ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. సో ఆయన పాటకి ఆయన మాటకి అంత వాల్యూ ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఆయన పాట రాష్ట్ర విభజనకి ఎంతగా ఉపయోగపడింది అంటే తెలంగాణ వేరుపడ్డానికి, ఆంధ్ర నుంచి తెలంగాణ వేరుపడ్డానికి ఎంతమందిని ఉద్రేకపరిచింది, లేకపోతే ఎంతమందిని ప్రేరేపించింది ఉద్యమంలోకి రావడానికి అనేది మనం లెక్కబెట్టి చెప్పలేం. ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఎలా లెక్కబెట్టి చెప్పలేమో, ఆయన పాటకి ఆయన మాటకి ఇన్స్పైర్ అయ్యి ఉద్యమాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఎంతమంది అనేది మనం లెక్కబెట్టి చెప్పలేం. సో ఉద్యమకారుడు గద్దర్ అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. అంటే ఇది కేవలం రాష్ట్ర విభజన సమయంలోనే ఆయన ఉద్యమంలోకి దిగారా, లేకపోతే రాష్ట్రం కోసం ప్రత్యేక తెలంగాణ కోసమే ఆయన పాటను ఎత్తుకున్నారా, ఆయన మాటను ఎత్తుకున్నారా అనేది కాదు. గతంలో కూడా అంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి, లేకపోతే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి, లేకపోతే అంతకుముందు రామారావు ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి, ఎవరైనా సరే, నాయకుడు ఎవరైనా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, సో ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ముఖ్యంగా పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది, తాడిత పీడిత వర్గాలకు అన్యాయం జరుగుతుంది, దళితులకు అన్యాయం జరుగుతుంది అని అనుకుంటే మాత్రం గద్దర్ ఎప్పుడూ సైలెంట్గా ఉండేవారు కాదు. తన పాటతోటే ప్రభుత్వాన్ని కదిలించేవారు, తన పాటతోటే నాయకుల్లో కదలిక తీసుకొచ్చేవాళ్ళు, ఖచ్చితంగా పేదవాళ్ళకి న్యాయం జరిగేలాగా చూసేవాళ్ళు గద్దర్. సో అందుకే ఆయనకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే గద్దర్ మరి రాష్ట్ర విభజన సమయంలో ఎంతగా పాటుపడ్డారు అనేది తెలంగాణ ఉద్యమకారులకు తెలుసు. అలాగే మరి తెలంగాణ కోసం, తెలంగాణని పోరాడి తెలంగాణ కోసం చావు నోట్లో తలపెట్టి తెలంగాణని సాధించాము అని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఆ పెద్దవాళ్లే గద్దర్ని అశ్రద్ధ చేశారు అని చెప్పేసి మనకి గట్టిగా వినిపిస్తున్న మాట ఇప్పుడు తెలంగాణలో. సో చూసుకుంటే కనుక కేసీఆర్ మీదకి ఒకానొక సమయంలో నేను పోటీ చేస్తానని చెప్పేసి గద్దరే స్వయంగా అనౌన్స్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ ఉద్యమాన్ని చేసి తెలంగాణ సాధించాను అని చెప్తారు కదా, మరి అలాంటి తెలంగాణని సాధించుకున్న తర్వాత పేదలకు అన్యాయం జరుగుతుంది, కొంతమంది పేదలు అన్యాయానికి గురవుతున్నారు, వాళ్ళకి సరైన న్యాయం జరగట్లేదు, వాళ్ళకి న్యాయం చేయాల్సిందే కేసీఆర్ అని చెప్పేసి గద్దర్ గళమెత్తిన సందర్భం కూడా ఉంది. ఎక్కడ ఎప్పుడు గద్దర్ కామ్గా అయితే లేరు. సో అయితే గద్దర్ ఒకానొక సందర్భంలో కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం వెళితే సుమారుగా మూడు నాలుగు గంటలు కూర్చోబెట్టారు ఆయన్ని అని చెప్పేసి కూడా ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నేత, ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆరోపించారు. సో దానికి నిజం ఎంత అన్నది గద్దర్ కుటుంబ సభ్యులు కూడా చెప్తే బాగుంటుందేమో. అయితే ఇప్పుడు గద్దర్ని అంటే కేసీఆర్ ఒక రకం నాయకుడు, చంద్రబాబు ఇంకో రకం నాయకుడు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా. ఆ విషయాన్ని నేను ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. గద్దర్ని కేసీఆర్ అంత అవమానిస్తే, తెలంగాణ రాష్ట్రం కోసం గద్దర్ గళమెత్తితే, తెలంగాణ సాధన కోసం గద్దర్ పాట పాడితే, పాటతోనే ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో కూడా కదలిక తీసుకొస్తే, మరి అలాంటి గద్దర్ని, అలాంటి కళాకారుణ్ణి తెలంగాణ ప్రభుత్వం అశ్రద్ధ చేస్తే, ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ నాయకుడు అంటే ఆంధ్ర నాయకులు ఆంధ్ర పాలకులు అని అంటారు కదా, అదే ఆంధ్ర పాలకులు అదే ఆంధ్ర నాయకులు ఇప్పుడు గద్దర్ని గౌరవిస్తున్నారు. గద్దర్ కుమార్తె వెళ్ళి నారా చంద్రబాబు నాయుడిని కలిశారు. కలిసి, ఆమె పేరు వెన్నెల, గద్దర్ కుమార్తె పేరు, కలిసి ఆంధ్రాలో గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ కావాలి అని చెప్పేసి అడిగితే వెంటనే దానికి ఓకే అన్నారు. అయితే ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర యూనివర్సిటీలో ఆర్ట్స్ అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్కి ఆ బిల్డింగ్కి, ఆ బ్లాక్కి గద్దర్ పేరు పెట్టాలి అని చెప్పేసి ఆవిడ కోరారు చంద్రబాబు నాయుడిని. అయితే దీనికి మాత్రం సానుకూలంగా చంద్రబాబు స్పందించినప్పటికీ అది తన ఒక్కడి నిర్ణయమే కాదు కాబట్టి మిగతా వాళ్లతో కూడా చర్చించి మాట్లాడి మీకు హామీ ఇస్తాను అని చెప్పేసి ఆయన చెప్పారట వెన్నెలతోటి. ఈ విషయాన్ని ఆవిడ అంటే గద్దర్ విగ్రహం పెట్టాలి, అలాగే గద్దర్ విగ్రహంకి పర్మిషన్ కావాలి, అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో ఆర్ట్స్ అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్కి ఆ బ్లాక్కి గద్దర్ పేరు పెట్టాలి అని చెప్పేసి దాని మీద ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పిస్తే చంద్రబాబు స్వీకరించారు ఆనందంగా. అయితే ఆవిడ ఈ విషయాన్ని బయటకు వచ్చి కూడా చెప్పారు, చంద్రబాబు సానుకూలంగా స్పందించారని చెప్పేసి సంతోషంగా మాట్లాడుతూ చెప్పారు. ఇది కళాకారులకి చంద్రబాబు ఇచ్చే గౌరవం. అయితే ఇలాంటి చంద్రబాబు మీద, గద్దర్కి ఇంతటి గౌరవం ఇస్తున్న చంద్రబాబు మీద, గద్దర్ ఫ్యామిలీకి కూడా ఇంత వాల్యూ ఇస్తున్న చంద్రబాబు మీద గతంలో ఎలాంటి నిందలు పడ్డాయో తెలుసా? గద్దర్ మీద ఒకానొక సందర్భంలో కాల్పులు జరిగితే అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబే ఆ కాల్పులు చేయించాడు అని చెప్పేసి కూడా పుకార్లు పుట్టించారు. గద్దర్ని అంతమొందించడానికి చంద్రబాబు కుట్ర పన్నాడు అని చెప్పేసి కూడా ఆరోపించారు. ఒకవేళ ప్రభుత్వం నిజంగా కాల్పులు జరపాలి అనుకుంటే ముందు అనౌన్స్ చేస్తుంది కదా, లొంగిపోండి, మీరు తప్పు చేస్తున్నారు, లొంగిపోవాలి అని చెప్తుంది కదా. ఈవెన్ మావోయిస్టులకైనా సరే లొంగిపోండి, మీకు పునరావాసం కల్పిస్తాము, ప్రజా జీవితంలో మీరు వచ్చేసేయండి అని చెప్పేసి చెప్తారు కదా. సో మరి అలాంటి అనౌన్స్మెంట్ లేకుండా చంద్రబాబు ఎందుకు కాల్పులు జరిపిస్తాడు? అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, గద్దర్ అండ్ చంద్రబాబు వీరిద్దరి మాట, వీరిద్దరి ప్రస్తావన వచ్చినప్పుడు ప్రతిసారి ఈ విషయాన్ని తీసుకొస్తారు. అప్పట్లో చంద్రబాబు గద్దర్ మీద కాల్పులు జరిపించాడు, ఐదు రౌండ్లు కాల్పులు జరిపించాడు అని చెప్పేసి. ఎందుకు జరిపిస్తారు, ఎలా జరిపిస్తారు, వితౌట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్? ఇవన్నీ కూడా మనం వింటూనే వచ్చాం. సో అయితే ఇప్పుడు చంద్రబాబు తన విధేయతని లేకపోతే తన అభిమానాన్ని, తన గౌరవాన్ని కళాకారుల పట్ల ఆయన స్వయంగా చూపించారు. ఇక చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ కూడా గద్దర్కి ఎంత పెద్ద అభిమానో మనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన అనేక మార్లు నేను గద్దర్ పాటకి అభిమానిని, గద్దర్ పాటతో నేను చాలా ఇన్స్పైర్ అయ్యానని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో మరి పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి గద్దర్ కుమార్తె వెన్నెల ఏదైతే వినతి సమర్పించారో ఆ వినతి కార్యరూపంలోకి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే గద్దర్ తెలంగాణ కోసం ఎంత ఉద్యమాన్ని చేశారు, తెలంగాణ కోసం ఎంత పాటుపడ్డారు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఎంత పాటుపడ్డారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే అలాంటి తెలంగాణ వీరుణ్ణి, అలాంటి తెలంగాణ కోసం పోరాడిన వీరుణ్ణి గత ప్రభుత్వం విస్మరించినా ఈ ప్రభుత్వం మాత్రం ఘనంగా సత్కరించింది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఘనంగా సత్కరించింది అని చెప్పాలి. ఎందుకంటే గద్దర్ పేరుతోటి అవార్డ్స్ను కూడా తీసుకొచ్చారు. గతంలో నంది అవార్డ్స్ అని ఉండేవి, వాటిని ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గద్దర్ అవార్డ్స్ అని చెప్పేసి వాటిని తీసుకొచ్చారు. ఆ పేర్లతోటే ఆ అవార్డులన్నింటినీ కూడా ప్రదానం చేశారు హీరోలకి. అంటే ఇక్కడ బాలకృష్ణ అవార్డు తీసుకుంటుంది మీరు చూశారు. ఇంకా గతంలో ఇదే సందర్భంలో అల్లు అర్జున్ కూడా చేతుల మీదుగా, అంటే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అవార్డులు తీసుకున్న సందర్భాన్ని మనం చూసాం. కేవలం గద్దర్ విషయంలోనే కాదు, ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళాకారులందరినీ కూడా సముచితంగానే గౌరవిస్తుందని చెప్పుకోవాలి. అందెశ్రీ తెలంగాణ కోసం పాటుపడిన కళాకారుడే, తెలంగాణ కోసం గేయ రచన చేసిన కళాకారుడే, తన పాటతోటి తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతో పాటుపడిన కళాకారుడే, ఉద్యమకారుడే అందెశ్రీ కూడా. సో ఆయన విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం ఎంత సానుకూలంగా వ్యవహరించింది, ఆయనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది బతికుండగా అనేది కూడా మనం చూసాం. అలాగే పోయినప్పుడు అంటే ఒక సొంత కొడుకు ఎలాగైతే పాడెమోస్తాడో అలాగ పాడెమోసి ఆఖరి అంత్యక్రియల విషయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎలా తన విధేయతని, తన విశ్వాసాన్ని, అలాగే కళాకారుల పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారనేది మన కళ్ళారా మనం చూసాం. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వాలు కళాకారుల పట్ల అభిమానంతో మెలగాలి అన్న విషయాన్ని ఇక్కడ మరోసారి రేవంత్ రెడ్డి రుజువు చేశారు. ఇప్పుడు చంద్రబాబు కూడా తను తన అభిమానాన్ని చాటుకుంటున్నారు గద్దర్ పట్ల అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మీ అభిప్రాయాన్ని చెప్పండి. గద్దర్ పట్ల గత ప్రభుత్వం ఎలా వ్యవహరించింది, అలాగే ప్రస్తుత ప్రభుత్వాలు ఎలా వ్యవహరిస్తున్నాయి అనేదాన్ని మీ అభిప్రాయంగా చెప్పండి. నేను పెట్టిన ఈ టైటిల్ చంద్రబాబు గౌరవించాడు, కేసీఆర్ అవమానించాడు అనే టైటిల్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెప్పండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏమాత్రం సంబంధం లేని గద్దర్ విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టడం సమంజసం అంటారా, సముచితం అంటారా కాదా అనేది కూడా చెప్పండి. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే ఆయన తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తే అవ్వచ్చు, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఆయన ఉద్యమకారుడిగా మారారు, కళాకారుడిగా మారారు, తన పాటలతోటి ఆబాల గోపాలాన్ని అలరించారు. ముఖ్యంగా ఉద్యమంలోకి ఎవరైతే యువత రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలిచారు. కాబట్టి ఆయనకి ఆంధ్ర తెలంగాణ అనే భేదం ఉండకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే తెలంగాణలో కొంతమంది ఉద్య ఉద్యమకారులం, తెలంగాణ పోరాట వీరులం అనే ముసుగులో ప్రాంతీయ భేదాలను లేపాలి, ప్రాంతీయ భేదాలకి చిచ్చు పెట్టాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ప్రాంతీయ భేదాలతోటి మనుషుల మధ్య కుంపట్లు రాజేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది కనువిప్పు కావాలి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలాగే ఇంకొక విషయం కూడా, గద్దర్ ఎలా అయితే కళాకారుడో బాలసుబ్రహ్మణ్యం కూడా అలాగే కళాకారుడు కదా. మరి ఆయన విగ్రహాన్ని రవీంద్ర భారతిలో పెడతానంటే ఆ ఉద్యమకారుల ముసుగులో ఉన్న ప్రాంత ప్రాంతీయ భేదాలు రేపాలనుకునే వాళ్ళు ఎందుకని అడ్డుపడ్డారు అనేది వాళ్ళు కూడా ఇక్కడ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ప్రాంతీయ భేదాలు రేపి ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి అనుకునే వాళ్ళు ఎందుకని బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంటే వాళ్ళు అడ్డుపడ్డారు అనేది కూడా మీ అభిప్రాయంగా చెప్పండి. Thank you.